ఏంది రోహిత్, పొద్దు పొద్దున్న ఐస్ క్రీమ్ తింటున్నావు?
చూపిస్తారా?
ఆ?
చూపిస్తారా?
ఏంటి చూపించేది?
ఇంకా ఇంతగా ఎండ కొడుతుంది, ఉబ్బడిస్తుంది. కూలర్ వేసుకోవాలంటే వద్దంటావు, అందుకే ఐస్ క్రీమ్ తింటున్నా.
కూలర్ వేసుకో, ఐస్ క్రీమ్ తింటారా ఇంత పొద్దున్న?
ఇంకా అది ఇంతగా ఉబ్బడిస్తుంది.
ఎండ కొడితే ఐస్ క్రీమ్ తినాలని మరి రూల్ ఉందా?
ఎండాకాలం
ఇక నిన్ను చూసిండు అనుకో తమ్ముడు, నాకు కూడా కావాలని ఏడుస్తాడు ఆడు ఐస్ క్రీమ్. మనకి ఇష్టం కదా ఐస్ క్రీమ్. ఇప్పుడు మరి వానికి కూడా పెడతావా ఐస్ క్రీమ్ పొద్దు పొద్దున్నే?
ఇంకా లేవలే కదా వాడు.
పెద్ద ఐస్ క్రీమ్ మళ్ళీ అది కూడా. ఎంజాయా?
ఏంది మమ్మీ తొందరగా తినిపిస్తున్నా మా తమ్మునికి?
మేము హాస్పిటల్కి వెళ్తున్నాం, తమ్మునికి తినిపించేసి వెళ్తా, నువ్వు చూసుకో ఓకేనా?
సరే.
డాడీకి హాస్పిటల్ తీసుకొని వెళ్తున్నా, నేను కూడా చూపించుకొచ్చుకుంటా. థైరాయిడ్ ఎక్కువైంది కదా, అస్సలు చేత కావట్లే. ఒక 1 అవర్ 2 అవర్స్ పడుతుంది.
సరే.
తమ్ముని చూసుకో. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరు లంచ్ చేశారా? మేమైతే లంచ్ చేసినాము. రేవంత్కి కూడా తినిపించేసిన అప్పుడే 12:30కి. సో రేవంత్కి అయితే ఇగో ఇక్కడ కన్ను చూసారు కదా, కొంచెం రెడ్గా అయ్యింది. మరి చీమ కరిసిందో ఏం కరిసిందో అర్థం కావట్లేదు. ఇట్లా రెడ్గా అయ్యి కొంచెం ఇట్లా కురుపులాగా అయ్యింది పైన. సో నేనైతే రెగ్యులర్గా ఒక డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తా ఇద్దరిని. ఐ స్పెషలిస్ట్ ఉన్నారు ఇక్కడ మాకు దగ్గరలో, అతని దగ్గరికి అయితే వెళ్దామని అనుకుంటున్నా. కాల్ చేస్తా ఫస్ట్ బాబుకి కాల్, అదే సారీ ఫస్ట్ అయితే డాక్టర్కి కాల్ చేస్తా, ఇట్లా కురుపైంది మరి రమ్మంటారా అని అయితే కాల్ చేస్తాను.
వచ్చి రేట్లకు వచ్చినాయండి.
లాస్ట్ 1 మంత్ బ్యాకే వెళ్ళొచ్చాం మేము డాక్టర్ దగ్గరికి, ఇట్లనే అయ్యింది సేమ్. అది డ్రాప్స్ ఇస్తే 1 డ్రాప్కే తగ్గిపోయింది.
ఏ బై మిస్టేక్ బ్రో, అయినా నువ్వు కాదా దొంగ?
అయితే ఇప్పుడు అలాగే మళ్ళీ వెళ్దామని అయితే అనుకుంటున్నా.
నేను సెలెక్ట్.
చూస్తున్నారు కదా రెడ్గా అయిపోయింది పాపం. ఇట్లా ఇందాక కొంచెం వేడి పెట్టిన క్లాత్తో, సో కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం రెడ్గా అనిపిస్తుంది. ఓకే, ఇంట్లో అయితే ప్రాబ్లమ్స్ అయితే అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. మా వారైతే ఇంకా కోలుకోవట్లేదు. నాకేమో థైరాయిడ్ ఎక్కువై చాలా ఇబ్బంది అవుతుంది. ఇక రేవంత్కి అయితే ఇట్లా, ఇక అందరం అయితే ఏదో ఒక రకంగా సఫర్ అవుతున్నాము. సో డాక్టర్కి అయితే కాల్ చేసి బాబుని తీసుకురమ్మంటారా లేదా అనేది అడుగుతాను. ఎందుకంటే ఎండ కూడా చాలా విపరీతమైన ఎండ ఉంది, అస్సలు అవ్వట్లేదు, చాలా వేడిగా ఉంది. చూసి ఒకవేళ డ్రాప్స్ రాసేస్తే తీసుకొస్తాను, లేదు అంటే తీసుకెళ్ళరమ్మంటే తీసుకెళ్తాను. చూసారు కదా మీరు అందరు లంచ్ చేశారా? రేవంత్ అయితే యాక్టివ్గా ఉన్నాడు, కాకపోతే ఇది ఒక్కటే కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. యాక్టివ్గా ఉన్నాడు, టీవీ చూస్తున్నాడు, నన్ను కొడుతున్నాడు, ఏడుస్తున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. చేయి లేపుతుండు చూడండి, హాయ్ అంటే కనపడట్లే వాళ్ళకి, చేయి కనపడట్లే. హాయ్ చెప్పు, ఇప్పుడు చెప్పు హాయ్
ఇక్కడ ఉన్నావు.
చెప్పు హాయ్. <laughs> సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. లంచ్ చేశారా అందరూ? మేమైతే మార్నింగ్ 12:30 అప్పుడు లంచ్ చేసి హాస్పిటల్కి వెళ్ళాం కదా. సో <coughs> హాస్పిటల్లో అయితే మా సార్కి డాక్టర్ లాస్ట్ టైం మా సార్ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఆ సారే చూస్తారు, చాలా బాగా చూస్తారు. So right side mumps infection చాలా ఉందమ్మా, అడ్మిట్ చేయాలని చెప్పేసి అయితే అన్నారు. సో అడ్మిట్ అంటే కొంచెం భయం మనకు. ఉన్న 3 అవర్స్లోనే అటు ఆ టెస్ట్ అని, ఈ ఎక్స్రే అని, అదని ఇదని అసలు తిప్పుతూనే ఉన్నారు పైకి కిందికి. హాస్పిటల్లో చాలా అంటే చాలా భయం, టెన్షన్ అసలు హాస్పిటల్ అంటే నాకైతే. ఇంకా సరే ఉన్న 2 అవర్స్లో ఎన్నిసార్లు తిరిగాము పైకి కిందికి, పైకి పైకి కిందికి. సో అడ్మిట్ అయితే మేము అవ్వలేదు. సార్ మాకు మెడిసిన్ రాసివ్వండి రేపు మార్నింగ్ వరకు. అండ్ ఇంకోసారి ఇంకో మాట ఏమన్నామంటే ఇప్పుడైతే అడ్మిట్ అవ్వలేము, ఎందుకంటే చిన్నపిల్లలు, ఇగో ఈ చిన్నపిల్లలు ఉన్నారు కదా ఇద్దరు, అంటే రేపు మార్నింగ్ అడ్మిట్ అవుతాము అని చెప్పేసి అన్నాము. కానీ ఆయన సార్ ఒప్పుకుంటలేడు, మీరు అడ్మిట్ అవ్వండి అమ్మా, 1 వీక్ అయింది, పాటికి తగ్గిపోవాలి కదా, ఎందుకు తగ్గట్లేదు మరి, ఎందుకు మీరు అర్థం చేసుకోండి అది ఇది అని అంటున్నారు. కానీ మీరు మరి మెడిసిన్ ఇక్కడ ఉంటే ఏం చేస్తారు మేము అని చెప్పేసి అని అడిగిన నేను. అడిగితే సేమ్ ఇదే మెడిసిన్ అమ్మా, అక్కడున్న అదే మెడిసిన్, ఇక్కడున్న ఇదే మెడిసిన్ అన్నారు. ఇక్కడ ఉంటే కొంచెం డైరెక్ట్గా ఏదో సెలెన్స్ అది ఇది అని అన్నాడు. అంటే మా సార్ ఉండి వద్దు సార్, మాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మేమైతే ఇంట్లో మెడిసిన్ వాడతాము అని చెప్పేసి అంటే సరే ఓకే మీ ఇష్టం అని చెప్పేసి మెడిసిన్ అయితే రాసిండ్రు. ఇంకా అందులో ఇగో రేవంత్కి కన్ను ఒకటి ఇట్లా అయ్యిందని చెప్పాను కదా, ఆ హాస్పిటల్కి కొంచెం ఒక కొద్ది దూరంలోనే ఐ హాస్పిటల్. నేను రేవంత్కి రోహిత్కి ఎప్పుడు చూపించే హాస్పిటల్ అన్నట్టు. అయితే ఇక బస్ కొంచెం టైం ఉంది, 1 అవర్ కూర్చోండి అన్నప్పుడు ఇంకా నేనైతే కావాలన్నా అక్కడ దగ్గరికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ ఇట్లా పలానా ఫోటో తీసుకెళ్ళాను. ఫోటో చూపించా, ఇట్లా బాబుకి ఇట్లా అయింది సార్ అది ఇది అంటే, అయితే డ్రాప్స్ అయితే రాసి ఇచ్చారు. లాస్ట్ టైం కూడా ఇదే డ్రాప్స్ రాస్తే 1-2 టైమ్స్ వేయగానే చాలా తగ్గింది. సేమ్ మళ్ళీ అదే రాసిండ్రు. నేనైతే డ్రాప్స్ తెచ్చినా, ఇప్పుడైతే ఈ డ్రాప్స్ వేయాలి. లంచ్ అయితే అప్పుడే పెట్టేసిన రేవంత్కి. రాగానే నవ్వుతున్నాడు. ఇప్పుడేమో టీవీ బంద్ చేసిన అని కోపంలో ఉన్నాడు. అటు తిరిగి టీవీ చూస్తాడంట, టీవీ బంద్ చేసిన అని కోపంలో ఉన్నాడు. కొద్దిసేపు కూర్చోవచ్చు కదా టీవీ బంద్ చేస్తే. రేవంత్ ఇప్పుడు టీవీ చూడాలి, అటు తిరిగి టీవీ చూడాలని. సో డ్రాప్స్ అయితే వేసేద్దాం రేవంత్కి, ఓకేనా? ఇగో ఐ డ్రాప్ తెచ్చుకోవాలి, తగ్గిపోతుంది తగ్గిపోతుంది. డ్రాప్స్ వేసినా తగ్గిపోతుంది. కొద్దిసేపు పడుకోవాలి, ఊరికే టీవీ చూడొద్దు, ఓకే?